గొప్ప రక్షణ బట్టి ప్రభా, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాను ప్రభా. నాయన, మీరు ఘనతకు పొగడ్తకు అర్హుడు అని ప్రభా, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను ప్రభా. ప్రభా, మరి ఏ సమయంలో నాయన మేము మరణించిన ప్రభా, మేము పరలోకానికి వెళ్తామని నాయన మీరు ఇచ్చిన నిరీక్షణ బట్టి ప్రభా, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తాను ప్రభా. నాయన, సాతాను చెర నుంచి నాయన మమ్మల్ని విడిపించావు ప్రభా. అందుని నిమిత్తం ప్రభా, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తా ఉన్నాను ప్రభా. నాయన, మీ రక్తం చేత ప్రభా మమ్మల్ని విమోచించావు ప్రభా. అందుచేత ప్రభా, అందు నిమిత్తం ప్రభా, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తా ఉన్నాను ప్రభా. నాయన, నాయన, ఎంతో నాయన ఘోరమైన శిక్షను ప్రభా, మేము అనుభవించాల్సిన శిక్షను ప్రభా, మా ప్లేస్లో నాయన మీరు వెళ్ళి నాయన ఎంతో ఘోరమైన శిక్షను మా కొరకు అనుభవించారు ప్రభా. నాయన, అపారమైన ప్రేమను మాపై చూపించిన విధానాన్ని బట్టి ప్రభా, మీ అపారమైన ప్రేమ కొరకే నాయన మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను ప్రభా. మా కొరకు మరణించి తిరిగి లేచిన దేవా మృత్యుంజయుడా, నీకెన్నో వేలాది వందనాలు. మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను ప్రభా. నాయన, మా జీవితంలో నాయన మీరు నింపుతున్న మేలును బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభా, నా యొక్క చిన్ని కొద్ది స్తుతి ఆరాధన యేసయ్య నామంలో సమర్పిస్తున్నాను తండ్రి.
బ్రదర్స్.